హాయ్ బావా.
హాయ్ మరి.
బావా ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇక్కడ షెడ్ దగ్గర ఉన్నా ఖాళీగానే.
ఏం షెడ్ బావా?
నాటుకోళ్ళ షెడ్డు.
పెద్ద షెడ్ వేసావు.
పెద్ద షెడ్ వేసా.
ఉమ్, ఎంత ప్లేస్లో వేసావు బావా?
ప్లేస్ అంటే ఇట్లా ట్వంటీ ఫీటు, ఇట్లా అడ్డంలో థర్టీ ఫీటు, మనకు హైట్ వచ్చేసేమో ఇక్కడ ఎయిట్ ఫీటు, ఇక్కడేమో టెన్ ఫీటు.
అవునా? ఉమ్, చాలా పెద్దగా వేసావు, మరి ఖర్చు కూడా బాగానే వచ్చిండిదిగా.
ఖర్చు అంటే వచ్చింది, బట్ ఏంటంటే మనకు జాలి కానీ ఇది మొత్తం టోటల్లో చూసుకుంటే ఖర్చు బాగానే వచ్చింది. నేను ఖర్చు చేసేదంటే ఈ రేకు పొడుగు వచ్చేసి ఒక ట్వెల్వ్ ఫీట్ తీసుకున్నాను. ఇవి టెన్ రేక్స్, ఇది ఇట్లా మొత్తం థర్టీ ఫీట్ కదా. ఇవి పైపులు వచ్చేసేమో ఫోర్ బై ఫోర్, ఈ ఆ సన్న పైపులు వచ్చేసేమో దో బై దో.
ఆ. ఓ.
ఇవి మనకు ఎన్ని వచ్చిందంటే ట్వెల్వ్ పోల్స్ హైట్ వచ్చినాయి. పైకి వేసుకునేమో two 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 and half two and half pipes, అవి ఒక ట్వంటీ ఏమో తీసుకున్నాను. ఇవి టెన్ రేక్స్, ఇట్లా టెన్ ఇట్లా టెన్ రేక్స్ తీసుకున్నా. ఈ ట్వెల్వ్ ఫీట్ హైటు పోతే ధోని. ఈ జాలి తీసుకున్నాను. ఈ జాలి వచ్చేసి మనకు ఎయిట్ ఫీట్ జాలి. ఇది మనకు one inch gap, one inch gap అంటే చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ దీనికెళ్ళి మన మామూలుగా వన్ బర్డ్ చిక్కు కూడా దీనికెళ్ళి ఇవ్వకుండా ఉంటుంది. అందుకని వన్ ఇంచు తీసుకున్నాను. ఆ లోపల ఏమో అది ten feet height, ten feet out height అవుట్లో మనకు ఈ హైట్కు టెన్ ఫీట్కు అది ఎక్స్ట్రా ఉంది కాబట్టి దానికి కొంచెం వేరే జాలి కట్టుకున్నా. ఈ గేట్లు రెండు తీసుకున్నా. కంపెనీ వైజ్గా నేను చాలా ఎంక్వైరీ చేశాను. మన బెస్ట్ క్వాలిటీ ఎందుకు వచ్చిందని అంటున్నా అంటే కంపెనీ కంపెనీ అని ఎందుకంటారు అంటే బయట షాపుల్లో తీసుకుంటే మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా బిల్ వేశారు. ఈ మా జిందాల్ కంపెనీ రేక్స్, పైపులు కూడా టాటా కంపెనీవి. మనకు పైపులు బయట తీసుకుంటే ఎంత అన్నారంటే ఫా ఫిఫ్టీ టు ఫిఫ్టీ త్రీ అన్నారు. ఫార్టీ ఫైవ్ థౌసండ్ నాకు ఒక ఎయిట్ థౌసండ్ సేఫ్ అయింది. అండ్ మనకు విత్ కలర్ డబ్బాలు కానీ అన్ని ఈ కలర్ కానీ మనకు జంగు తినకుండా కలర్స్ కానీ ఏవైనా పర్ఫెక్ట్ వచ్చింది. ఈ జాలి కూడా మనము కంపెనీలోనే తీసుకున్నాం, డైరెక్ట్ షాపులో కాకుండా. మనము నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను ఈ చుట్టూ జాలి ఇది ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది కూడా చెప్తాను. జాలి బయట రేట్ వేసుకుంటేనేమో మనకు పద్దెనిమిది వేలు చెప్పారు, ఎయిటీన్ థౌసండ్ దాకా చెప్పారు. మనకు బయట మాత్రం ఫోర్టీన్ థౌసండ్ వచ్చింది, అంటే ఫోర్ థౌసండ్ అది సేఫే కదా, ఎంతో కొంత అయినా సేఫే. అలా మనకు అప్రాక్సిమేట్లీ ఈ జాలికి ఒక థర్టీ ఫోర్టీన్ థౌసండ్ ట్రాన్స్పోర్ట్ తోటి, రేకులు forty five thousand transport thousand. మనకు కింద బెడ్ మన బ్రిక్స్ పెట్టుకున్నాం. ఈ హైట్ వచ్చేసి ఎందుకు పెట్టుకున్నానంటే ఈ హైట్ కింద నుంచి ఈ హైట్ మామూలుగా ఇంత హైట్ ఎందుకు పెట్టుకున్నా అంటే బ్రిక్స్ హైట్ ఉండాలి. హైట్ ఉండడం వల్ల మనకు కొంచెం సేఫ్. ఆ సేఫ్ అనేది ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మనం వన్ ఒక్క ఇటుకనే పెడతా అనుకున్నా, ఒక్క ఇటుక పెడతా అన్నది మూడు ఇటుకల వరుస పెట్టడం జరిగింది. మూడు ఇటుకలు అంటే మనకు చుట్టూ వచ్చేసి వంద వంద ఇటుకలు పెట్టినా ఒక వరుసకు, మూడు వరుసలు వచ్చేసి మూడు వందల ఇటుకలు పెట్టాం. మూడు వందల ఇటుకలు అంటే మనకు మూడు వందల ఇటుకకు సిమెంటు కంకర మొత్తం అవొక ఫిఫ్టీన్ థౌసండ్ అయినాయి. Fifteen thousand forty five thousand, ఇది ఒక ఫోర్టీన్ థౌసండ్, ఈ రేకులు వర్క్ చేయించిన దానికి టెన్ థౌసండ్, ఈ గేట్లు ఒక ఫైవ్ థౌసండ్. మనకు టోటల్ వచ్చేసి నైంటీ నైన్ థౌసండ్ దాకా వచ్చింది.
అవునా బావా? ఉమ్, చాలానే అయింది మరి ఖర్చు.
చాలానే అయింది. బట్ ఏంటంటే చాలా అవుట్ల మెయిన్ రీజన్ ఏంటంటే మనకు బెస్ట్ క్వాలిటీ. ఎందుకంటే ఇప్పుడు హైట్ ఎక్కువ వేసుకున్నాం అనుకో క్వాలిటీ బాగుంటుంది. ఇప్పుడు నేను ఎందుకంటే నా అనుభవం కొద్దే వేసుకున్నాను. ఇంతవరకు వేరే మినీ షెడ్ ఉండే, ఆ మినీ షెడ్కి దీనికి తేడా ఏంటంటే నేను చెప్తాను ఎందుకు వేసుకున్నా ఇంత ఒకటేసారి నాటుకోళ్ళది అని అంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా ఉంటాను మీకు. బట్ ఈ ఒక్క షెడ్ ఈ హైట్లో ఇంత క్వాలిటీ పెట్టడం నాకు one lakh ninety nine thousand దాకా అవ్వడానికి రీజన్ ఏంటంటే ఉండని మనకు మంచిగా వేసుకుంటేనే బెస్ట్ ఉంటుంది అని నేను ఫస్ట్ వన్ ఇయర్ చిన్న షెడ్లో చూశాను కాబట్టి పెద్ద షెడ్లో పెద్దగా వేసుకున్నాను నేను.
బావా అదేంది అందరి షెడ్లో కింద మట్టి ఉంటుంది అనుకుంటా, నువ్వేమో బెడ్ వేసినట్టున్నావు.
బెడ్డే వేసా. బెడ్ ఎందుకు వేసా అంటే నేను మినీ షెడ్ ఉంది కదా నాకు ఆల్రెడీ ఇంకోటి, ఆ షెడ్లో ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈ బెడ్ వేసా.
అవును.
నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఓకే, ఈ పార్టీషన్ కూడా రెండు భాగాలుగా చేసావు.
రెండు భాగాలంటే కూడా ఇది కూడా రెండు భాగాలు ఎందుకు చేశానంటే కూడా రెండు చెప్తాను. అండ్ ఈ ఈ ఎనిమిది ఫీట్ల హైట్ కాకుండా ఆ ఎక్స్ట్రా జాలి కూడా ఎందుకు కట్టుకున్నానో కూడా చెప్తాను. ఫస్ట్ నేను చెప్పి తెప్పించేది ఉండే పది ఫీట్ల హైటు, కానీ నేను ఎయిట్ ఫీటు ఎందుకు వేసుకున్నా అట్లా వేసా, ఈ కోళ్ళు అంత పైకి ఎగిరే కదా అని వేసా. అది మళ్ళీ ఆ జాలి ఎందుకు కట్టాను కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో కమింగ్ సూన్లో.
అవునా బావా? మరి ఇంత మెయింటైన్ చేస్తున్నావు, మనకి యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇన్స్టా పేజీలు కానీ ఏమైనా ఉన్నాయా?
యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజీ ఉంది. ఇన్స్టా పేజ్ వచ్చేసి నేము Reddy`S Farming, మన యూట్యూబ్ నేమ్ కూడా Reddy`S Farming. మనం ఇన్ని రోజులు షార్ట్ వీడియోలో చేసాము, ఇప్పుడు లాంగ్ వీడియో పెడుతున్నాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి.